జీవన్ మిషన్ పల్లెలో తాగునీటి పరిష్కరిస్తామని సమస్యలను ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. రంగంపేట మండలం వడిశేలులో మరుగుపడిన మంచినీటి పథకాన్ని 6 లక్షలతో పునరుద్ధరించి ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నల్లిమిల్లి మనోజ్ రెడ్డి ఉచిత మంచినీటి పంపిణీకి శ్రీకారం చుట్టారు. అనంతరం క్లస్టర్ చేనేత కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని చేనేత కార్మికుల కోసం 84 లక్షల రూపాయలు మంజూరయ్యాయని, మొదటి విడత 20 లక్షల రూపాయలు విడుదలైనట్లు ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి సమావేశంలో చేనేత కార్మికులకు సభలో వివరించారు. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఇంటింటికి వ్యాపారస్తుల వద్దకు ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, మనోజ్ రెడ్డి, ఆళ్ల గోవింద్ వెళ్లి పాలను గ్రామస్తులకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు ఉద్దం రావు శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, కొమ్మన రాంబాబు, అనపర్తి నియోజకవర్గం రైతు ఉపాధ్యక్షుడు మద్దిపూడి సత్యబాబు, జనసేన పార్టీ నాయకులు యానాల కొండయ్య, డీసీఎంఎస్ మాజీ వైస్ చైర్మన్ పోతుల వెంకట్రాజు, చింతలపూడి పోతురాజు, గిరిబాబు, పోతుల చిన్నకాపు, అడబాల వెంకట్రావు, మాచిన వెంకన్న, దొరపూసల శ్రీనివాస్, గారపాటి రాంబాబు, అంచుల వెంకటేష్, మెదుకూరి గోపి, దుప్పలపూడి రాజేష్, వెలమూర్తి సుధాకర్, దుప్పలపూడి రాజేష్, చేనేత కార్మికులు సంఘం జిల్లా నాయకులు లాలయ్య, కేత సత్యబాబు, భీమా అర్జున్, వెంకన్న, గణేష్, మండల అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. 3000 నుంచి 4000 చేయడానికి 15 రోజుల్లో చేసేసారు. మీకు వస్తుంది కదా పెన్షన్ మీ అందరికీ. మీకు ఎంత వయసు? 53 వస్తుందిలే. పెన్షన్ ఇచ్చినట్టు 50 సంవత్సరాలు ఇలా పట్టుకోండి.
వాళ్ళ సుపరిపాలన తొలి అడుగు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం. అదేవిధంగా 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన అమృతకాలం భారతీయ జనతా పార్టీ కార్యక్రమం.
మన మురళి, ఆ జనరేటర్ ఆఫ్ చేయించు ఒక నిమిషం.
అదేవిధంగా కూటమిలో ఉన్న జనసేన మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఏదైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి గత సంవత్సర కాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తూ ఉన్నామో అది ప్రజలకు వివరించడం కోసం, గ్రామాల్లో జరిగిన అభివృద్ధిని తెలియజెప్పడం కోసం, గ్రామాల్లో జరిగిన సంక్షేమాన్ని తెలియజెప్పడం కోసం, నియోజకవర్గ వ్యాప్తంగా జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని తెలియజెప్పడం కోసం, అదేవిధంగా 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఏ విధమైన సంక్షేమం, అభివృద్ధి, సేవ జరిగిందో, ఒక పక్క సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి సాగిందో అవన్నీ ప్రజలకు వివరించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఆగలేదు కదా.
ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ వడిశలేరు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఒక్క ఈ వడిశలేరు గ్రామంలో ఏదైతే ఈ సంవత్సర కాలంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ కలిసి 12,58,00,000 అభివృద్ధికి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా 314 కోట్లతో సంక్షేమ కార్యక్రమాలు, 160 కోట్లతో ఏదైతే గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడం కోసం, అదేవిధంగా 292 కోట్లతో రైల్వే శాఖ నుంచి అభివృద్ధి కార్యక్రమాలు, మొత్తంగా వెరసి 452 కోట్ల అభివృద్ధి సాధించుకోవడం జరిగింది. 314 కోట్లు సంక్షేమం, 452 కోట్లు అభివృద్ధి చేస్తూ ఈ నియోజకవర్గాన్ని గణనీయంగా గత 5 సంవత్సరాలుగా ఒక సైకో పరిపాలనలో ఏ విధంగా అభివృద్ధి అణిగంటిపోయిన పరిస్థితి నుంచి ఇవాళ మరలా అభివృద్ధి ఏమిటో చవి చూపించే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలను మేళవించి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి స్పష్టమైన వ్యత్యాసం ఇవాళ మేము సుపరిపాలన తొలిలో ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సంవత్సర కాలంగా అన్ని విధాలుగా అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ సుపరిపాలన అందిస్తూ ఉన్నారు. సమస్యల్ని వెనువెంటనే పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళతా ఉన్నారు. ప్రభుత్వం అంటే ఏదో కొన్ని కార్యక్రమాలు చేయడం కాదు, ఇటు అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి, దానితో పాటు ప్రజలకు అవసరమైన విషయాలు. ఎందుకంటే గత ప్రభుత్వంలో 22Aలు కానీ లేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ తీసుకొచ్చి ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెట్టిన పరిస్థితి నుంచి ఇవాళ వాటిని తొలగించడం ద్వారా 5 సంవత్సరాల సంక్షోభాన్ని ఇవాళ సంక్షేమం ద్వారా ముందుకు తీసుకెళ్తా ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ అభినందిస్తూ ఉన్నారు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.